Hello friends, welcome back to our channel అండి. అండ్ వన్ మోర్ శారీ అండి, చాలా సూపర్గా ఉన్న మంచి కలంకారీ డిజైన్ పళ్ళుతో. అండ్ పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పికాక్ డిజైన్తో. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉన్న ఇటాలియన్ సిల్క్ శారీ అండి. శారీ మాత్రము ఇటాలియన్ సిల్క్ శారీ అంటారు. అండ్ కలర్ మాత్రం సింగిల్ కలర్ అవైలబుల్గా ఉందండి. And beautiful ఇటాలియన్ సిల్క్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి. కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ కింది వైపు మొత్తం పికాక్ డిజైన్తో కలంకారీ డిజైన్ ఉంటుంది. టోటల్ సిల్వర్ జరీ ఉంటుంది, బార్డర్లో సిల్వర్ జరీ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. క్లాత్ మాత్రం నేను చెప్పలేనండి, మీకు కనిపిస్తుంది కదా, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కానీ క్లాత్ కానీ చాలా సూపర్గా ఉంటుంది. బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి మల్టీ డాట్స్లో బ్లౌజ్ ఇచ్చేసాడు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సింగిల్ కలర్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని టైటిల్కి ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Thank you so much. Thank you all friends.